CLUETODAY news కి స్వాగతం. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కాంగ్రెస్ పార్టీకే సాధ్యమని సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండల కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు రసూల్ పటేల్ పేర్కొన్నారు. మండలంలోని మంగ్దుంపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి బేగరీశ్వరమ్మకు మద్దతుగా బుధవారం నాడు ఇంటింటికి ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో రసూల్ పటేల్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక హామీలను నెరవేర్చి రాష్ట్రానికి అభివృద్ధి చేస్తుందని, గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి పెద్దపీట వేస్తుందని ఆయన పేర్కొన్నారు. ఉచిత విద్యుత్, రేషన్ కార్డులు, మహాలక్ష్మి, ఇందిరమ్మ ఇండ్లు వంటి అనేక హామీలు నెరవేర్చి నిరుపేదల పక్షాన కాంగ్రెస్ పార్టీ నిలిచిందని రసూల్ పటేల్ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు సంగన్న, షఫీ, నాగిశెట్టి చల్మాడ వీరన్న పటేల్, ప్రమోద్ తదితరులు పాల్గొన్నారు.
మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఈశ్వరమ్మ గారి మన కత్తెర గుర్తుకు ఓటేయాలని మన గ్రామం మగ్దుంపల్లిలో అందరి గ్రామం అందరు అందరం కలిసి ప్రచారానికి బయలుదేరినాము. డోర్ టు డోర్ ప్రచారం ఈరోజు మొదలుపెట్టినాము. ఈ రోజు డోర్ టు డోర్ ప్రచారంలో వీళ్ళందరూ చూస్తుంటే, మా గ్రామ ప్రజలు అందరూ చూస్తుంటే ఈ రోజే మాకు గెలుపు ఖాయమనిపిస్తుంది. వీళ్ళ విశ్వాసం, వీళ్ళు నమ్మకం, వీళ్ళు చేసే పార్టీ గురించి పనిచేసే కార్యకర్తలను చూసి ఈ రోజు నాకు గెలుపు ఖాయమనిపిస్తుంది. చాలా సంతోషంగా ఉంది. రెండోది రెండోది మా స్టేట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. మా మంత్రి వాళ్ళ ఆశీస్సులు మా అందరి మీద ఉన్నాయి. ఈరోజు మా ఈశ్వరమ్మ సర్పంచ్ క్యాండిడేట్ నిలబడి కత్తెర పార్టీకి, కత్తెర గుర్తుకి ఓటేసి భారీ మెజార్టీని గెలిపించాలని కోరుకుంటున్నాము. అభివృద్ధి గురించి మాట్లాడదామంటే నిన్న నిన్న టీఆర్ఎస్ పార్టీలు ప్రచారం చేశారు. ఏం గవర్నమెంట్ రెండు సంవత్సరాలు వచ్చి డెవలప్మెంట్ ఏం జరిగింది అడుగుతున్నారు. ఆ డెవలప్మెంట్ గురించి మీకు ఒక రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నా, రెండు నిమిషాలు. గత పదేళ్ల నుంచి రేషన్ కార్డులు లేవు. అలాంటిది మా గవర్నమెంట్ రాగానే
ఎనభై రేషన్ కార్డు మొగ్గుపల్లి.
దాదాపు వంద దాకా దాదాపు వంద రేషన్ కార్డులు మా మగ్దుంపల్లి గ్రామంలో మంజూరైనవి. ఈరోజు ఈరోజు దేశంలోనే, మన భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా సన్న బియ్యం మన తెలంగాణని మన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సన్న బియ్యం పంపిణీ మన తెలంగాణ జరుగుతుంది. రెండోది, ఇచ్చిన హామీలు బస్సు ఫ్రీ అన్నారు. బస్ ఫ్రీ మనకు తెలంగాణలో ఏ ఆడపడుచుకైనా బస్ ఫ్రీ.
రెండోది రెండు వందల యూనిట్ వరకు మనకు కరెంట్ ఫ్రీ, ఉచితంగా కరెంట్ ఫ్రీ, రెండు వందల యూనిట్ వరకు కరెంట్ ఫ్రీ ఉంది. ఇంకోటి ముఖ్యంగా మా మగ్దుంపల్లి గ్రామంలో డెవలప్మెంట్ గురించి చెప్పాలంటే గత ప్రభుత్వంలో పది సంవత్సరాల నుంచి ఒక ఇందిరమ్మ ఇల్లు లేదు. పది సంవత్సరాల ముందు మా దామ రాజనరసింహ గారు డిప్యూటీ సీఎం ఉన్నప్పుడు దాదాపు వంద వంద ఇల్లులు ఇందిరమ్మ ఇల్లులు శాంక్షన్ మా మగ్దుంపల్లి గ్రామంలో జరిగాయి. ఇప్పటికైనా మన మగ్దుంపల్లిలో బస్టాండ్ నుంచి మెళ్ళసంగం గ్రామం వరకు అప్పుడేసిన రోడే, పదిహేను సంవత్సరాల నుంచి ఏ రోడ్ లేదు, డెవలప్మెంట్ ఏం లేదు. మా గవర్నమెంట్ రాగానే, మా కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే దామోదర్ సార్ ఆశీస్సులతోని ఆరు లక్షల యాభై వేల రూపాయలు పెట్టి మన మన స్కూల్ రిపేర్కి డెవలప్మెంట్కి పది సంవత్సరాలు మెయింటెనెన్స్ చేయలేకపోయారు. ఆ మెయింటెనెన్స్తోనే ఆ స్కూల్ రిపేర్కి ఆరు లక్షల యాభై వేల రూపాయలు శాంక్షన్ చేసి బాత్రూమ్లు, ఎలక్ట్రికల్, పెయింటింగు, జనరల్ రిపేర్స్ అందరి ఆరు లక్షల యాభై వేల రూపాయలు ఇచ్చి మన స్కూల్ డెవలప్మెంట్ శాంక్షన్ చేసి డెవలప్మెంట్ హౌస్ అది క్లియర్ అయిపోయింది. ఇక్కడ సుబాన్ బాయ్ దిక్కు ఐదు లక్షల రూపాయలు ఇచ్చి సీసీ రోడ్ వేయడం జరిగింది. మూడోది, పది సంవత్సరాల నుంచి వాటర్ ప్రాబ్లం. మంజీరా వాటర్ వస్తేనే వాటర్, మంజీరా వాటర్ పర్మిషన్ రాకపోతే నీళ్లు రావు. పది సంవత్సరాల నుంచి లేనిది మొట్టమొదటిసారిగా మూడు ఇంచుల నీళ్లు పడ్డాయి. ఆడ బోరేసినాము, సంతోషము, మూడు ఇంచుల నీళ్లు పడ్డాయి. ఆ నీళ్లు మేము ట్యాంకులకు సప్లై పెట్టి ఊరంతా సప్లై చేద్దామని ఆ వాటర్ వేసినాం, దేవుని దయతోని నీళ్లు పడ్డాయి. మూడోది ఏంటంటే ఆ పదిహేను సంవత్సరాల ముందు ఏదైతే రోడ్ వేసినామో ఇప్పటిదాకా దానికి మెయింటెనెన్స్ గిట్ట సరిగా లేదు, దానికి ఏం డెవలప్ చేసారో వాళ్ళకి అర్థం కాలేదు. మళ్ళీ మా గవర్నమెంట్ రాగానే ఆ దామోదర్ సార్ దగ్గర పోయి, సార్ మాకు రోడ్డు మీరు వేసిన రోడే సార్, ఇప్పటిదాకా ఆ గుంతలు గిట్ట మూయడం లేదు, అదే జరిగింది పది సంవత్సరాల నుంచి, ఇప్పుడు మాకు ఒక రోడ్ శాంక్షన్ చేయండి సార్ అంటే మూడున్నర కోట్ల రూపాయలు ఇచ్చి మగ్దుంపల్లి నుంచి మెళ్ళ సంఘం వరకు రోడ్ శాంక్షన్ చేసారు. ఇంకోటి మన ఈ నాలుగైదు గ్రామాలకు అందుబాటులో ఉండాలని కంకోల్ గ్రామంలో ఒకటి హాస్పిటల్ ఏర్పాటైంది. వైద్యం, విద్య అంటే సార్కి చాలా ఇష్టం. అలాంటిది సార్ గెలవంగానే ప్రతి గ్రామంలో, మా గ్రామంలో కాదు, మా మండలంలో, మా కాన్స్టిట్యున్సీలో, ఈ స్టేట్లో విద్య గురించి ప్రతి విద్యలో ప్రతి స్కూల్కి డెవలప్మెంట్ గురించి ఆరు లక్షలు, పది లక్షలు ఇలా చేయడం జరిగింది. ఆ సంతోషంగా ఏంటంటే చిన్న గ్రామము, ఆ గ్రామంలో ఆరున్నర లక్షలు మాకు వచ్చిందంటే చాలా సంతోషంగా భావిస్తున్నాము. రెండోది రెండోది రేషన్ కార్డు గురించి చెప్పిన తర్వాత అయిపోయింది. ఇందిరమ్మ ఇల్లు గురించి, ఇందిరమ్మ ఇల్లు గురించి ఇంతకుముందు గత ప్రభుత్వం వాళ్ళు నిన్న మాట్లాడారు, బదలాం చెప్తున్నారు. ఇప్పటికి మాకు పది ఇండ్లు వచ్చినాయి. పది ఇండ్లలో నాలుగు ఇండ్లు కొనసాగుతున్నాయి.
ముసలిదాన్ని అయితే ఇంతవరకు ఇల్లు
రెండోది, ఆరు మంది కట్టుకోనికి సిద్ధంగా ఉన్నారు. ఆగమ్మ, ఏ ఓటర్ భయపడేది అవసరం లేదు. మీకు ఇందిరమ్మ కావాల్సిన వాళ్ళు మాకు చెప్పొచ్చు. మాకు పది ఇండ్లు ఆల్రెడీ శాంక్షన్ అయినాయి, పది ఇండ్లు మనం కట్టుకుంటున్నాము. ఇంకా మనకి ఎవరైతే మనకి ఇండ్లు కావాల్సిన వాళ్ళు ఉన్నారో మనం సార్ దగ్గర పోదాము, మళ్ళా ఇందిరమ్మ ఇల్లు మనం శాంక్షన్ చేసుకుందాము. ఇంకా మనకు అవకాశం ఉన్నది, ఇంకా పది కానీ పదిహేను కానీ ఇరవై కానీ సార్తో మాట్లాడదాం, సార్తో రిక్వెస్ట్ చేసుకుందాము. ఇంకా మన గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు కూడా తెచ్చుకుందాము. ఇంకోటి, ఈ ఈ స్టేట్ లో దరిద్రం ఏంటంటే ఈ టిఆర్ఎస్ గవర్నమెంట్ సోషల్ మీడియాలో పెట్టిన పైసలు డెవలప్మెంట్ కి పెడితే మన స్టేట్ సింగపూర్ లాగా అవుతుంది. ఈ దరిద్రం, ఈ కుటుంబ పాలన ఎలా ఉందో మీకు తెలియని ఒక తెలియని ఒక విషయం చెప్తా. సోషల్ మీడియాలో తప్పు ప్రచారం గురించి ఈరోజు గల్లీ నుంచి స్టేట్ వరకు ఇదే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు సోషల్ మీడియాలో నంబర్ వన్ తప్పు ప్రచారం చేసిండ్రు. ఎవరు నమ్మొద్దమ్మా, వీళ్ళు చేసిన పదిహేను సంవత్సరాల మోసము ఇప్పుడు సరిపోయింది, అందరికి తెలిసింది కాబట్టి ఈ స్టేట్ లో దించిర్రు. ఈ స్టేట్ లో దించిర్రు కాబట్టి ఇప్పుడు మనము మన ఊర్లో దించాలి, మన మగ్దుంపల్లిలో దించాలి. ఈ స్టేట్ లో ఎట్లా దిగినామో ఈ రోజు మగ్దుంపల్లిలో గీత అట్లా మన కాంగ్రెస్ పార్టీ గెలిపించుకోవాలి, మన ఈశ్వరమ్మని గెలిపించుకోవాలి, మన వార్డు మెంబర్లు అందరు గెలిపించుకోవాలి. వాళ్ళ వాళ్ళ దౌర్జన్యం, వాళ్ళ కుటుంబ పాలన, వాళ్ళ అహంకారం వాళ్ళకు పట్టిందంటే ఇక్కడ ఊరోళ్ళకి కూడా పట్టింది. నిన్న వాళ్ళు చెప్పే స్పీచ్ చూస్తే బాగా బాధ అనిపించింది. ఎందుకంటే మేము రోడ్లు వేసుకున్నాం, మేము స్కూల్ డెవలప్మెంట్ చేసుకున్నాం, మేము వాటర్ గురించి బోర్ వేసినాం, మేము రోడ్లు వేయించినాం. ఇప్పుడు గత ప్రభుత్వం వేసినాం, మేము మళ్ళీ వాళ్ళు వేయలేదని మళ్ళీ మేము రోడ్ శాంక్షన్ చేసుకున్నాం. వాళ్ళు ఏం చేయలేదు అంటారు. పదేళ్ల నుంచి మీరు ఏం చేయలేదు, రెండు శ్రమాసాలు అయింది, మేము డెవలప్మెంట్ చాలా చేసినాం. ఇవన్నీ మేము చెప్తున్నాం. రెండు శ్రమాసాలు ఇన్ని డెవలప్మెంట్ అయినాయి, ఇండ్లు ఇచ్చినాయి, అన్ని వచ్చినాయి. ఇంకా కావాల్సిన వాళ్ళని మేము చెప్తున్నాం కదమ్మా, మాకు మీరు సంప్రదించండి, మేము అనుకూలంగానే ఉంటాము. ఎవరు భయపడేది లేదు. ఇల్లు కావాల్సిన ఇల్లు వస్తుంది, పింఛన్ కావాల్సిన పింఛన్ వస్తుంది, ప్రతిదీ మీ అనుకూలంగా ఉంటాము, భయపడేది లేదు. ఇలా సోషల్ మీడియాకు మనము నమ్మక నమ్మ నమ్మొద్దు. ఫస్ట్ థింగ్,